Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే నేను ఫుల్ వర్షం పడ్డది, నేను వర్షంలో ఇప్పుడు తడుచుకుంటూనే వచ్చిన. ఇక మా బిడ్డ స్కూల్కి పోయేటప్పుడు స్నాక్స్ తెమ్మని అన్నది. స్నాక్స్ అంటే ఏం తేవాలో నాకు తెలియలే. మరి ఏం తెమ్మన్నా మా మేడం అంటే మేము కూడా ఇప్పుడే స్కూల్లో వేసినాం కదా, స్నాక్స్ అంటే ఏంటిది మనకు ఐడియా లేదు. మనమంతా రోడ్డు మీద తిండి బజ్జీలే కాబట్టి చిన్నపిల్లలకి అవన్నీ మనం పొద్దుగాల పెట్టాం కాబట్టి. ఇక మా మేడం ఏమన్నా అంటే స్వీట్ కార్న్ ఒలిచినైనా మంచి కంకిన తెమ్మని చెప్పింది. అందుకని చెప్పి నేను స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చిన. మా బిడ్డ ఫోన్ తీసుకొని చెర్రీలు తెమ్మని చెప్పింది. చెర్రీలది కూడా డబ్బా తీసుకొచ్చిన, ఒకసారి చూపిస్తా. నేను వచ్చేసరికి మా మేడం బోళ్ళని కడిగింది, చిక్కుడుకాయలు కూడా ఒలిసింది. చూపిస్తా, ఒక్క నిమిషం వస్తాంది. ఇక. చెర్రీలు తిన్నదా?
కొన్ని.
ఏది స్మైలీ చెర్రీలు. ఇప్పుడు రేపు ఏం కూరనే?
చిక్కుడుకాయలు ఇడిచిపెట్టిన.
చిక్కుడుకాయలు ఇడిచినావా? నేను వచ్చేసరికి అదే అయ్యో
ఆడ తొక్కలు చూసినా నేను.
చొక్కాలు చూసిన చిక్కుడుకాయలు. ఇగో ఈ స్వీట్ కార్న్ అమ్మ ఏమన్నా అంటే పిల్లలకు అమ్మ మరి స్కూల్కి ఏంటంటే ఇక ఒలిసినే ఉన్నాయి తీసుకో బిడ్డ అని అనేది. దీంట్లో అవి ఉంటాయి అట్నే. అదే చెరగవన్నా?
చెరగాలి.
Right right. ఏంటిది, ఏం కావాలి?
ఏం కాదు.
చెర్రీలు కావన్నా? ఓ ఇక్కడ ఉన్నాయి. మరి ఎందుకు ఎడతాను చెప్పు, చెర్రీలు కావాలని?
చెర్రీ వండిస్తా కదా.
కొన్నే తీసుకో మరి. ఆ? మరి పైసలి నువ్వు? నీకు చెర్రీలు తీసుకో. శక్తిని ఇయ్య. చెర్రీలు తిను. అర్రే రేపు స్కూల్కి ఎట్లా పట్టుకోపోతావు? అరే నీ బాక్స్ ఏదిరా? స్నాక్స్ బాక్స్ ఏది? ఇగ్గో ఇగో ఇది స్నాక్స్ బాక్స్ కోసం ఇది ఫస్ట్ కొన్నాం. ఇది రేట్ ఎంత? 15 రూపాయలు. ఇగో మొన్న మొన్న ఇది కొనుక్కొచ్చినాం.
15 ఎక్కువ కాస్ట్ ఉంది కదా. కానీ ఇందులో ఏమన్నా ఒక ఓన్లీ సింగిల్ పెట్టచ్చు.
అయ్యో. ఇది మొన్న కొనుక్కొచ్చిన 20 రూపీస్ పెట్టి. ఇది కొనుక్కున్న తర్వాత ఫస్ట్ రోజు స్కూల్ పోయినాక పోగొట్టుకొని వచ్చింది. ఇది దీన్ని విడిచిపెట్టి మళ్ళీ ఇంకోటి డబ్బా.
ఇలాంటిదే.
ఇగో ఇట్లాంటి డబ్బాల మన ఏం పెట్టించినాం?
ఇవాళ పొద్దున క్యారెట్
ఇవాళ పొద్దుగాల క్యారెట్ కొంచెం చెకోడీలు పెట్టించినాం. ఇది పట్టుకొని వచ్చింది.
మళ్ళీ మేడం ఇచ్చేసింది మళ్ళీ.
ఎతికిచ్చి ఇగో ఇది ఇచ్చింది. ఈ రెండు ఉన్నాయి. మళ్ళా ఇది ఒకటి ఏంటంటే అరటి పండు స్నాక్స్ చిన్న చిన్న పెట్టుకోవడానికి కోసం అని కొనుక్కొచ్చినాం.
ఇందులో ఏమైనా పెట్టుకుంటే ఓన్లీ సింగిల్ పెట్టచ్చు. మళ్ళీ కవర్లో పెట్టి పెట్టు అవుతుందని.
Only single. అయినా మాకు ఇది యూజ్ ఎప్పుడన్నా మా బిడ్డ ఎటన్నా ఊరి పోయినప్పుడు కూడా మాకు స్నాక్స్ కోసం అని చెప్పి.
దేనికైనా యూజ్ అవుతుంది.
ఇది కొంచెం స్టిఫ్ ఉన్నది, ఎందుకంటే ఇది మందం ఉన్నది కొంచెం.
కొంచెం మందంగా ఉన్నది.
ఈ 20 రూపీస్ అయినా 15 రూపీస్ కానీ నార్మల్ గా ఉన్నాయి.
ఇది కూడా ఉన్నాయి కానీ నార్మల్
ఇట్లా ఒత్తితే
ఎందుకంటే ఇప్పుడు బాగా బ్రాండెడ్ కొన్నా కానీ వేస్ట్గా పడేస్తారు, పోతాయి అవి దొరకవు.
ఇక మాకు అంటే మా ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఉంటే ఇప్పుడు మా బిడ్డకు మనకి ఇట్లా ఓగడుతుంది అని అంటే చిన్న పిల్లలకి హై అంటే హై కాస్ట్లీ ఒక
సెకండ్ థర్డ్ క్లాస్
సెకండ్ క్లాస్ వచ్చేటప్పుడు కొంచెం మంచి బ్రాండెడ్ కొనుక్కోవచ్చు. కానీ ఇప్పుడు చిన్న పిల్లలు కదా, స్కూల్ తీసుకోపోతే
ఇది పోయినా పెద్ద మనకి ఏమనిపించదు.
పడగొడితే అటు ఇటు వాడుకుంటారు చిన్న పిల్లలు కదా, ఎవరు ఉండరు అన్నాక సరే అని చెప్పి 15 రూపీస్ ఒకటి కొనుక్కొచ్చిన. ఇక చెర్రీ డబ్బా చెర్రీ డబ్బా కూడా తీసుకొచ్చిన.
తీయగున్నది మంచిగా.
స్వీట్ కార్న్ యాక్చువల్ తీసుకొని కొన్నాం.
పచ్చి తీయగున్నాయి.
పచ్చి ఉడకబెట్టి కొంచెం ఉప్పు కారం వేసుకోమన్నది.
ఇంకా తీయ ఉంటుంది మంచిగా.
తీసుకొని వస్తుంది.
కారం ఏం ఉప్పు వేయాలి, ఉప్పు వేసి ఉడకబెట్టినానుకో.
ఇగో ఇగో చూడు, వీళ్ళు ఒర్రుకొని ఏమన్నా చేసుకొని అని చెప్పి చెర్రీలు తింటారు అంతే కదా?
దాని పని దానికి.
చెప్పవు, స్కూల్కి పోతే ఏమన్నారు ఇవాళ? మీ దోస్త్ పేరు ఏం పేర్రా? ఆ? ఏం పేరు చెప్పవు? లాస్యానా? నీ పేరు కాదురా, మీ దోస్త్ పేరు చెప్పవా?
ఎవరైనా ఫ్రెండ్స్ అయ్యారా నీకు స్కూల్లో?
మీ ఫ్రెండ్స్ పేరు ఏం పేరు? ఆ? చోనియా? చోనియా, బాగుందా స్కూల్? మంచిగా ఉందా? నీ స్కూల్ షూ ఇయ్యమంటే నాకు ఇత్తలేవు కదా, నీ దోస్త్ కట్టిపోయా మరి.
అందరూ అడుగుతారు నీ స్కూల్.
ఇయ్యవా?
నీ డ్రెస్ కూడా అడుగుతారు అందరూ.
ఆ? కొత్తది.
బయట ఉంటుంది, నువ్వు చెప్పులు వేసుకున్నావు.
నేను చెప్పులు వేసుకో, నువ్వేమో షూ వేసుకుంటావు, నేను చెప్పులు వేసుకోనా? నాకు ఈ నీ బూట్లు నేను తీసుకుంటా.
ఇస్తావా?
ఇస్తావా? ఇయ్యవా? ఇస్తావా? ఓ, ఓ, ఓ.
చెర్రీలు, చెర్రీలు పోతాయి, చెర్రీలు పోతాయి, నువ్వు పోతాయి.
తీసుకుంటారా నీ బూట్లు? తీసుకుంటానా? తీసుకోనా నీ బూట్లు? ఆ? ఇస్తావా నీ బూట్లు? ఇస్తావా నాకు? ఇస్తావా? ఇయ్యవా? జరుగు అద్దు. ఇక స్వీట్ కార్న్ చెరుగుతుంది, ఇక చెరుగుతుంది మొత్తం. ఏమి బయట పెట్టద్దు, లోపల తీసుకురా, లోపలికి వా. నా లోపల పెట్టరా పో.
తడితే వాన బాగా కొడుతుంది, చల్లత్తే వల్ల.